చదువుకున్న వారే, కానీ చట్టాలు మాత్రం తెలియవంటారు. జాగా కనిపిస్తే చాలు గద్దల్లా వాలిపోతుంటారు. రూల్స్ గిల్స్ వాళ్ళకేవీ పట్టవు. ప్లేస్ కనిపించిందా రియల్ ఎస్టేట్ దందా చేయడమే వారి పని. ఇన్నాళ్ళు నగరాల మీద కన్నేస్తున్న ఈ కేటుగాళ్ళు ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాలపై పడ్డారు.
ఏజెన్సీ గ్రామాల్లో రియల్ గద్దలు, కన్వర్షన్ చేయకుండానే అడ్డగోలు దందా, చట్టాలకు తూట్లు పొడుస్తున్న కేటుగాళ్లు, పట్టించుకోని అధికార యంత్రాంగం. ఇప్పుడు మనం చూస్తున్నది కొత్తగూడెం జిల్లాలోని జూలూరుపాడు, చండ్రుగొండ మండలాలు. వాస్తవానికి ఇవి ఏజెన్సీ ప్రాంతాలు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఇక్కడ రియల్ ఎస్టేట్ దందా మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా మారింది. లక్షల్లో భూములు కొనుగోలు చేస్తూ కోట్ల రూపాయలను సంపాదిస్తున్నారు కేటుగాళ్లు. ఏకంగా ఏజెన్సీ చట్టాలకే తూట్లు పొడుస్తున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఇంత జరుగుతున్నా అధికారులు సైతం చూసి చూడనట్లుగా వ్యవహరించడం చర్చనీయ అంశంగా మారింది. జూలూరుపాడు, చండ్రుగొండ మండలాల పక్కనే హైవేలు ఉండటం రియల్ వ్యాపారులకు స్వర్గధామంగా మారింది. ఇంకేముంది, అనుకున్నదే తడువు వ్యవసాయ భూములను లక్షల్లో కొనుగోలు చేసి వెంచర్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్లాట్లు తయారు చేసి అతి తక్కువ ధరలకే అందిస్తామని జనానికి ఆశలు కల్పిస్తున్నారు. ఏకంగా కుంట భూమిని ఇరవై నుండి ఇరవై ఐదు లక్షలకు విక్రయిస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ వెంచర్లు గ్రామాల్లో సైతం వెలియటం పరిస్థితికి అద్దం పడుతోంది. కొద్ది కాలంగా కన్వర్షన్ పేరుతో కొందరు రియల్ ఎస్టేట్ చేస్తుంటే మరికొందరు మాత్రం కన్వర్షన్ చేయకుండానే రియల్ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. అటు లక్షల్లో పెట్టుబడి పెట్టి కోట్ల రూపాయలను సంపాదిస్తున్నారు. దీంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగుతోంది. అయితే ఇప్పుడు వెంచర్లు వేసిన చోట భవనాలు సైతం వెలుస్తూ ఉండటంతో పట్టించుకోవాల్సిన అధికారులే మిన్నకుండిపోవటం హాట్ టాపిక్ గా మారింది. అసలు ఏజెన్సీలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయొచ్చా? చేస్తే ఎలాంటి నిబంధనలు పాటించాలి? ఏజెన్సీలోని భూములకు నాలాల పర్మిషన్ ఇస్తే వెంచర్లు వేసి ప్లాట్లను విక్రయించొచ్చా అన్న ప్రశ్నలు ఇప్పుడు ప్రజల్లో తలెత్తుతున్నాయి. మరోవైపు ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవటంపై ఆయా మండలాల ప్రజలు పెదవి విరుస్తున్నారు. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి రియల్ వ్యాపారుల దందాను అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇది వాటి స్పెషల్ స్టోరీస్. చూస్తున్నానండి Raj News.